కొన్నిసార్లు జరిగిపోయిన వాటి మీద, జరిగిపోయిన సంభాషణలు, లేకపోతే సంఘటనలు, లేకపోతే ఏవి మనం విడిచిపెట్టేసేయాలో, వేటిని మనం తృణప్రాయంగా ఎంచాలో, ఈ లోక సంబంధమైన వాటిని గట్టిగా పట్టేసుకొని వాటి మీదే మనసు పెట్టి వాటి మీదే దృష్టి అంతా కేంద్రీకరించి మన శక్తిని, బలాన్ని, సమయాన్ని వాటి కొరకే వినియోగిస్తూ ఉంటాం. అనుదినము లేచిన తర్వాత ఒక మాట చెప్పుకోవాలి, అదేంటంటే, దేవా ఈరోజు నేను వేటి మీద మనసు పెట్టాలో వాటి మీద మనసు పెట్టే కృప నాకు అనుగ్రహించయ్యా. వేటి మీద ధ్యాస పెట్టాలో వాటి మీద మాత్రమే నా ధ్యాసను పెట్టడానికి సహాయం చేయండి. ఎందుకంటే మనసు లేదా మన ధ్యాసను వేటి మీద పెట్టాలో వాటి మీద కాకుండా వ్యర్థమైన వాటి మీద కేంద్రీకరిస్తే మన సమయం కూడా వ్యర్థమైపోతుంది. వ్యర్థమైపోయిన సమయము ఖచ్చితంగా జీవితాన్ని కూడా వ్యర్థం చేసేస్తూ ఉంటుంది. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, time wasted is life wasted అని. సమయం అయిపోతూ ఉంటే జీవితం కూడా అయిపోతూ ఉంటుంది.